ఫ్రెండ్స్, కోటా శ్రీనివాసరావు గారి గురించి మనకి ఎన్నో విషయాలు తెలుసు. ఆయన బ్యాంక్ ఆఫీసర్గా పనిచేశారు. ఆ తర్వాత నలభై ఏళ్ళ బడిలో ఆయన సినీ ప్రపంచంలోకి వచ్చారంటే ముప్పై ఐదేళ్ళు ఆ టైంకి వచ్చారు సినీ ప్రపంచానికి అని మనందరికీ తెలుసు. కానీ ఆయన భార్యని కానీ, ఆయన కుటుంబ సభ్యుల్ని కానీ, ఆయన మనవల్ని కానీ మనం చాలా తక్కువగా చూస్తుంటాం. అయితే కోటా శ్రీనివాసరావు గారి తమ్ముడు కోటా శంకర్రావు గారు, అలాగే ఈ రెండు వేల పది రెండు వేల తొమ్మిదిలో కోటా శ్రీనివాసరావు గారి అబ్బాయి ఆంజనేయ ప్రసాద్, కోటా ప్రసాద్ సినిమాలో నటించడం మాత్రమే చూసాము. ఇక అక్కడ ఇక్కడ అక్కడ తళుక్కుమంటూ కోటా శ్రీనివాసరావు గారి కూతురుని చూసాం తప్ప అసలు వాళ్ళు వాళ్ళు ఎంతమంది పిల్లలు ఏంటి, అసలు కోటా శ్రీనివాసరావు గారి పర్సనల్ లైఫ్ ఏంటి చాలా మందికి తెలియదు. అయితే కోటా శ్రీనివాసరావు గారు చెప్పాలి అంటే మ్యారేజ్ ముందు కన్నా కూడా మ్యారేజ్ తర్వాత నుంచి చాలా కష్టాలు పడ్డారు ఆయన. ఎందుకనంటే ఆయన తన భార్య మతి స్థిమితం లేకుండా దాదాపుగా ముప్పై మూడేళ్ల పాటు ఆవిడ అలాగే కాలం గడిపింది. అలాగే తన భార్యను దగ్గర పెట్టుకుని ఒక బాధ్యతాయుతమైన భర్తగా తనని ఏనాడు వదిలేస్తానని కానీ, వదిలిపెట్టడం కానీ, లేకపోతే విసుక్కోవటం కానీ ఏమీ చేసేవారు కాదు కోటా శ్రీనివాసరావు గారు. అలానే ఆ పేషెంట్ని దగ్గరుండి చూసుకునేవారు. అయితే అలాగా ఆయన జీవితంలో అదొక పెద్ద ఎదురు దెబ్బ అనుకుంటే, రెండోసారి తన కూతురు, అంటే కోటా శ్రీనివాసరావు గారికి ఇద్దరు కూతుళ్ళు ఒక కొడుకు అనమాట. అయితే ఒక కూతురికి కాలు యాక్సిడెంట్ అవ్వడంతో కాలు తీసేశారు. అంటే ఆవిడ అవిటిదైపోయింది అనమాట. అయినప్పటికీ కూడా ఆయన ఏనాడో కూడా బయటకు ఆ విషయాలు చెప్పకుండా చాలా నిబ్బుగా ఉన్నారు. అయితే ఇక ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఆయన కష్టాలను తట్టుకుంటూనే సినిమా ప్రపంచంలోకి ముందడుగు వేస్తూనే పాలిటిక్స్లో చేరి కూడా ఆయనకంటూ ఆయన నిరూపించుకోవడమే కాకుండా ఇక ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎనిమిది ఆ ప్రాంతాల్లో ఆ శ్రీ కోటా శ్రీనివాసరావు గారికి తన కొడుకు ప్రసాద్ని ఎలాగైనా సరే ఒక సినిమాల్లో నటుడుగా చేయాలని అనుకున్నారు. చాలా నిండుగా వెండితెర మీద ఆయన్ని కొడుకుని చూడాలనుకున్నారు. అలాగే ఆయన ఆ అటు జేడి చక్రవర్తిని ఇటు జగపతి బాబు గారిని అడిగి కొంత సినిమాలో విలన్ గా పెట్టడం జరిగింది. గాయం టూలో విలన్ కోటా శ్రీనివాసరావు గారి అబ్బాయి కోటా ప్రసాద్ గారే. అయితే ఆ సినిమాలో కోటా శ్రీనివాసరావు గారి అబ్బాయి చనిపోతాడు అనమాట. చనిపోయి పాడే సీన్ ఉంటే ఆ పాడే సీన్ కూడా తన కొడుకు చేయడం ఇష్టం లేక ఆ క్యారెక్టర్కి దయచేసి డూప్ పెట్టండి అని చెప్పి రిక్వెస్ట్ చేసిన కోటా శ్రీనివాసరావు గారు అదే కొడుకు రెండు వేల పదిలో రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో ఒక్కసారి ఆయన కుప్పకూలిపోయాడు. నిజానికి అప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించిన కోటా శ్రీనివాసరావు గారు ఒక్కసారి ఆ దెబ్బతో ఓ మహావృక్షం కూలినట్టే కూలారనమాట.
ఆ తర్వాత ఆయన సినిమాలు చేశారు, అంతా బాగానే ఉంది. కానీ ఆయన జీవితం చాలా అంటే చాలా కష్టాల కడలి అయిపోయింది. అంటే ఆ షాక్ నుంచి కానీ ఆ బాధ నుంచి కానీ ఆయన బయట పడలేకపోయారు. అంత బాధని కూడా ఆయన దిగమింగుకొని అలానే ఉన్నారు. కానీ ఆయన కొంతవరకు తాగుడికి బానిసైపోయారు. అయితే షుగర్ వ్యాధి, అలాగే లివర్కి సంబంధించిన, అంటే ఈ మద్యం లాంటివి సేవించి సరిగ్గా ఆరోగ్యం మీద శ్రద్ధ చూపించకుండా స్ట్రెస్ తీసుకుంటే ఖచ్చితంగా కాలేయం లాంటివి దెబ్బతింటుంటాయి కదా. అయితే ఇక ఆ క్రమంలో కోటా శ్రీనివాసరావు గారి ఆరోగ్యం బాగా క్షీణించింది. అయితే ఈ మధ్య కాలంలో ఆయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆయన ఏమన్నారంటే, నేను తరచూ డైరీలో గట్రా రాసుకుంటూ ఉంటాను. అయితే నేను ఒకటే కోరుకుంటాను, నేను బహుశా వచ్చే జన్మలో కోటా శ్రీనివాసరావుగా పుడతానో లేదో నాకు తెలియదు, కానీ ఇన్ని కష్టాలు మాత్రం నాకు దయచేసి ఆ దేవుడు ఇవ్వకూడదు అనేది నా నా కోరిక, నా ఆఖరి కోరిక అదే అని నేను చెప్పగలను. ఎందుకనంటే నాకు ఎంత పేరిచ్చాడో అంత కష్టాన్ని కూడా ఇచ్చాడు. ఆ కష్టాన్ని తట్టుకునే శక్తి కొంతవరకు నేను లాక్కొచ్చాను. కానీ ఎప్పుడైతే నా కొడుకు పోయాడో నేను దాన్ని తట్టుకోలేకపోయాను. అప్పటి నుంచి నా ప్రాణం ప్రాణంలో లేదు. నేను సగానికి సగం మనిషిని కృంగిపోయాను. అలాంటి కష్టాలు ఏ తండ్రికి రాకూడదు అని ఆయన చెప్పుకుంటూ రావడంతో ప్రతి ఒక్కరూ కంటి కన్నీరు పెట్టుకున్నారు. నిజానికి షాక్కి గురయ్యే విషయమే అది. ఎందుకంటే కన్న తండ్రి బ్రతికుండగానే చిన్న కొడుకైన కన్న కొడుకు చనిపోవటం ఏ తండ్రికి కూడా పుత్ర శోకం అనేది రాకూడదండి. మరి అటువంటి నరకాన్ని కూడా అనుభవించారు కోటా గారు. మరి ఇంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన మనిషి మనందరికీ ఆదర్శమయ ప్రాయమని చెప్పుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.